నమస్తే అండి అందరికీ. నిన్న రాత్రి అయితే బాగా గాలి దుమారం అయితే వేసింది. మళ్ళీ ఒకసారి ఇంతకుముందు కూడా ఒకసారి బాగా రాలిపోయాయి అన్నాను కదా, అదే విధంగా మళ్ళీ ఒకసారి అయితే రాలిపోయాయి చూడండి. ఒకటే చోట ఎన్ని పడిపోయాయి. అక్కడక్కడ కూడా మీరు చూడొచ్చు. ప్రతి చెట్టు మొదల్లో కూడా కాయలైతే రాలిపోయి పడిపోయాయి చూడండి. అక్కడొకటి అక్కడొకటి. కొన్ని చెట్లకైతే భారీగా కింద పడిపోయాయి. కాసింది అంతంత మాత్రంగా, కానీ రాలిపోవడం అయితే ఎక్కువగా ఉంది. అంతేకాకుండా కిందికి కిందికి ఉండడం వల్ల పక్షులు కూడా వచ్చి కొరుక్కొని సగం కింద పడేసి అలా అయితే చేస్తున్నాయి. చూడొచ్చు, రాలిపోయిన కాయలు అయితే మేమైతే కలెక్ట్ చేస్తున్నాము. మీకు చూపిస్తాను. ప్రతి చెట్టు చివరనైతే మామిడి పండ్లు అయితే రాలిపోయాయి. ఓన్లీ ఒక ఆరు చెట్టు మొదల్లో మాత్రమే మేము వెతుకుతున్నాము. ఆ కాయలు ఎన్ని రాలిపోయాయి అయితే చూపిస్తాను మీకు. మా పారదుగాడైతే చూడండి, పళ్ళు తోముకుంటూ అయితే మా పడిపోయిన మామిడికాయలు ఏరుకోవడానికి వచ్చాడు.
ఇదిగోండి, ఈ చెట్టుకైతే ఆల్మోస్ట్ ఉన్న కాయలలో 1/4 కాయలు అయితే కిందనే పడిపోయినాయి. ఈ అకాల వర్షాలు, గాలులు మామిడి తోట వాసులకైతే చాలా బాధాకరమే.